Hi friends, welcome back to our channel. Good morning అండి అందరికీ. సో మా బావ అయితే ఇంకా పండుకుంటున్నాడు, ఇంకా మార్నింగ్ కాలేదు. ఆఫ్టర్నూన్ నుంచి స్కూల్ ఉంది కాబట్టి ఇంకా పడుకుంటూనే ఉన్నాడు అనమాట. సో నెక్స్ట్ నేను వచ్చేసి కిచెన్ వైపు ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ టీ అయితే చేసుకుంటున్నానండి. నా టీ కూడా రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా ఇక్కడ చూడండి, గ్యాస్ స్టవ్ మీద నిన్న చిన్న కుక్కర్లో రైస్ అయితే చేశాను. ఇంకా అది విజిల్ వచ్చినప్పుడు మొత్తం ఇలా బయటికి వచ్చేసింది అనమాట. సో టీ అయితే రెడీ అయిపోయింది, ఇంకా పడిపోయింది అనమాట కింద వేస్తుంటే. ఇంకా మీరు కూడా టీ తాగేశారా? కామెంట్ చేయండి, ఓకేనా?
సో మిషన్ అయితే ఇక్కడ పెట్టేశానండి, ఎందుకంటే ఇంకా ఒక వస్తువు అయితే ఆర్డర్ చేశాను. సో అది వచ్చిన తర్వాత రివీల్ చేస్తాను, ఓకేనా? అన్బాక్సింగ్ వీడియో కూడా పెడతాను. ఇంకా దాన్ని అక్కడ పెట్టేద్దామని ఇక్కడ మొత్తం ప్లేస్ అయితే క్లీన్ చేశాను అనమాట. అంటే ఇక్కడ ఉన్న మిషన్ని అక్కడ పెట్టేశాను. ఇంకా ఎలాగో స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడ నుంచి అక్కడ జరపాల్సిందే కదా అని ముందు అక్కడ పెట్టాలనుకున్నానండి ఇన్వర్టర్ దగ్గర, కానీ మళ్ళీ స్టిచ్ చేయాలనుకుంటే ఇక్కడికే తీసుకురావాలి. ఇంకా అందుకనే డైరెక్ట్గా ఇక్కడే పెట్టేశాను. దీనికి ప్లగ్ పెట్టడానికి ఇక్కడే ఉందన్నమాట, ఇంకా ఆ సైడ్ లేదు మాకు. అందుకనే ఇంకా దీన్ని ప్లేస్ని దీన్ని అయితే ఇక్కడే కన్ఫర్మ్ చేశాను. ఇంకా అండ్ నేను స్టిచ్ చేసేవి ఉన్నాయండి. సో ఇది సగం అయ్యి, సో ఇక్కడ చూడండి ప్లాజో స్టిచ్ చేశానండి. బట్ మెయిన్ క్లాత్ ఒక్కటే స్టిచ్ చేశాను అనమాట. దీంట్లో ఇంకా లైనింగ్ క్లాత్ వేయలేదు. ఇంకా బయటకు తీసుకొని అంటే బయటకు వెళ్ళి లైనింగ్ క్లాత్ తీసుకొని వచ్చి ఇంకా స్టిచ్ చేసేయాలి. సో ఇక్కడ చూడండి ఎలా ఉంది. అండ్ ఇక్కడ కొద్దిగా ఇట్లా ఎక్స్ట్రాగా వచ్చినట్టు అనిపించిందండి. నేను ఇక్కడ సైడ్స్కి కట్ అనేది పెట్టలేదన్నమాట, ఎందుకంటే వర్క్ కట్ అయిపోతుందని. బట్ ఇంకా ఇక్కడ కొద్దిగా ఎక్కువ వస్తున్నట్టు కనిపిస్తుంది. ఇంకా దీన్ని ఒక హాఫ్ ఇంచ్ వరకు కట్ చేయాలండి. ఇక్కడ 1 ఇంచ్ వరకు ఇలా క్రాస్గా కొద్దిగా కట్ చేసుకోవాలి, లేదంటే ఇంకా వేసుకున్నప్పుడు ఈ సైడ్ కిందికి వచ్చేస్తుంది ఎక్కువగా. లేదంటే ఇలా కూడా బాగానే ఉంటుంది, బట్ ఎక్కువగా కిందికి వస్తే మాత్రం ఇక్కడ నుంచి 1 ఇంచ్ గ్యాప్తో ఇలా కట్ చేసుకొని మళ్ళీ లేస్ అనేది అటాచ్ చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి ఇదైతే రెడీ అయిపోయింది. ఇంకా బాటమ్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయినట్టే అండి. ప్లాజో జస్ట్ ఒక లైనింగ్ క్లాత్ ఒక్కటే స్టిచ్ చేసుకొని అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా టాప్ అయితే స్టిచ్ చేయాలి, దానికి కూడా లైనింగ్ లేదు. ఇంకా అది లైనింగ్ లేకపోతే స్టిచ్ చేయడానికి రాదు కదా, అందుకనే దాన్ని పెట్టేశాను అనమాట. సో ఎలా ఉంది చెప్పండి, ఓకేనా?
సో ఆఫ్టర్నూన్ కోసం లంచ్ క్యాబేజ్ చేస్తున్నాను అనమాట. క్యాబేజ్ చపాతీ, ఓకేనా? అండ్ అలాగే ఒకటి షేర్ చేయాలనుకుంటున్నానండి మీతో. సో లైటింగ్ పడుతుంది కదా బ్యాక్ నుంచి.
ఓకే అండి. సో బ్యాక్ సైడ్ నుంచి లైటింగ్ పడుతుంటే ఇలా టర్న్ చేశాను అనమాట. సో ఇక్కడ చూడండి, బ్లౌజ్కి చాలా రోజులు అయిందండి ఇది. నేను అంటే సింపుల్గా సాదా బ్లౌజ్ వచ్చిందనమాట. దీనికి సింపుల్గా అంతగా లుకింగ్గా లేకపోతే ఇలా చేశాను అనమాట. సో చిన్న చిన్న కుందన్స్ ఉంటాయి కదా, గోల్డ్ కలర్ అయితే బాగా సెట్ అవుతుందని. కనిపిస్తుందా? సో మొత్తం బ్యాక్ మొత్తం ఇలా స్టిచ్ చేసేసాను. అండ్ ఇది వచ్చేసి పట్టు చీరలోదండి. సో పట్టు చీర ఎక్కువగా వేర్ చేయను కానీ, బట్ ఇలా బ్లౌజెస్కి డెకరేట్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట నాకు. ఎలా ఉంది? ఈజీగా కుట్టిన బ్లౌజ్కి కూడా ఎక్కువగా వర్క్ లేకుండా జస్ట్ సింపుల్గా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూసారా, చాలా బాగుంది కదా. అండ్ సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. దీన్ని వాష్ చేసినా కానీ పోవండి, ఇవి చాలా గట్టిగా ఉన్నాయన్నమాట. వాష్ చేశాను ఒక 2 టైమ్స్ అయితే వాష్ చేసినా కానీ పోలేదు. ఇది వచ్చేసి ఇలాగే ఉంది వర్క్, చాలా గట్టిగా ఉందండి వర్క్ అయితే. అండ్ ఫ్యాబ్రిక్ గ్లూ ఉంటుంది కదా, దాంతోనే స్టిచ్ చేశాను ఇది. దాంతోనే ఇలా స్టిచ్ చేసేసాను అనమాట. చాలా బాగుందండి, చాలా గట్టిగా కూడా ఉంది, అస్సలు పోవు. సో మీరు కూడా స్టిచ్ చేసిన బ్లౌజ్కి ఒకవేళ ఇలా డిజైన్ ఉంటే సింపుల్గా ఇలా చేసుకోండి, ఓకేనా. సో మగ్గం వర్క్ అవి అంటే ఇంకా కాస్ట్లీ ఎక్కువ కదండి, 2000 3000 అలా ఎక్కువగా ఉంటాయన్నమాట. సో అలా కాకుండా ఇలా సింపుల్గా చూసారు కదా, ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. ఓకే అండి. సో ఇలాంటి ఐడియాస్ ఇంకా మీతో షేర్ చేస్తాను. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సో ఇప్పుడైతే కిచెన్లో వచ్చేసానండి. ఇంకా చేయాలన్నమాట లంచ్. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, సో 12 o'clockకే పిల్లలు స్కూల్కి వెళ్తారండి. ఇంకా క్యాబేజ్ అయితే ఇలా కట్ చేసుకున్నాను. సో క్యాబేజ్ అలాగే చపాతీ, ఓకేనా. సో రెసిపీ కూడా చూసేయండి. ఓకే అండి. సో ఇక్కడ నేనైతే కుక్కర్లో చేస్తున్నాను. సో ఇక్కడ గ్యాస్ స్టవ్ వచ్చేసి చెప్పాను కదా, రైస్ బాయిల్ చేసినప్పుడు అంటే రైస్ కుక్ చేసినప్పుడు ఇలా అయిందనమాట. ఇక్కడ కుక్కర్లోనే చేస్తానండి నేను క్యాబేజ్ అయినా కానీ, చాలా తొందరగా కుక్ అయిపోతుంది. ఇక ఇందులో ఆయిల్ వేసుకోవాలి. సో ఒక 2 to 3 tablespoons చూసుకోండి, మీరు ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ, అలా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న 3 స్మాల్ సైజ్ అండి, చిన్న సైజ్ అంటే ఆనియన్స్ 3 కట్ చేశాను అనమాట. సో అవి యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోనే కరివేపాకు.
సో కొద్దిగా కరివేపాకు నేను ఇలా డ్రై చేసి పెట్టుకుంటానండి కరివేపాకు. సో పచ్చిగా పెడితే ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ బ్లాక్ అయిపోతుంది అనమాట. అందుకనే ఇలా మొత్తం వలుచుకొని డ్రై చేసుకొని ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటాను. ఎన్ని రోజులైనా అలాగే బాగా ఉంటుందండి. సో ఇప్పుడు ఇందులోనే పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తే సరిపోతుంది. అండ్ క్యాబేజ్ వచ్చేసి నేను చూపించాను కదా, చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా చేస్తారో దీని వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను, ఫ్లేవర్ఫుల్గా ఎలా చేసుకోవాలో అనేది. సో మీకు లింక్ కావాలంటే కామెంట్ చేయండి, డిస్క్రిప్షన్లో పెడతాను. సో ఇప్పుడు ఈ పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా మనం ముందే అన్నీ యాడ్ చేసేస్తే పచ్చి వాసన వస్తుందండి, అంత బాగుండదన్నమాట. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో టమాటా పండ్లు ఒక 2 మీడియం సైజ్ టమాటా పండ్లు యాడ్ చేసుకొని ఇంకా ఇవి బాగా సాఫ్ట్గా అవ్వాలి అంతవరకు ఇంకా దీన్ని కుక్ చేసుకోవాలన్నమాట. సో లిడ్ పెట్టేస్తే తొందరగా మీడియం లో ఫ్లేమ్ పెట్టేసి లిడ్ పెట్టేయండి. టమాటాలు తొందరగా సాఫ్ట్గా అయిపోతాయి. లో ఫ్లేమ్లో పెట్టండి, లేదంటే మాడిపోతాయి మొత్తం. ఓకే అండి. సో ఒక 5 మినిట్స్ తర్వాత సో చూడండి ఆల్మోస్ట్ సాఫ్ట్గా అయిపోయాయి కదా టమాటాలు. కొద్దిగా ఇలా మ్యాష్ చేసుకోండి, ఇంకా సాఫ్ట్గా అయి ఉంటాయి కాబట్టి ఇంకా తొందరగా మ్యాష్ అయిపోతాయి. ఇలా క్యాబేజ్లో కావాలంటే ఎగ్స్ కూడా వేసుకొని చేసుకోవచ్చండి, బాగుంటుంది అలా కూడా. బట్ నేను ఇప్పుడైతే వేయట్లేదు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్. సో ఇంత ఎక్కువగా కనిపిస్తుంది కదా, బట్ కుక్ అయిన తర్వాత చాలా తక్కువ అయిపోతుందండి ఇది. సో క్యాబేజ్ మొత్తం వేసుకున్నాం కదా, ఇంకా ఇందులోనే ఉప్పు. ఇంకా దీన్ని ఏం ఎక్స్ట్రాగా మళ్ళీ ఉడికించడం కుక్ చేయడం ఏం లేదండి, అన్నీ డైరెక్ట్గా వేసేస్తాను. ఇంకా టైం లేకున్నప్పుడైతే బెస్ట్ ఆప్షన్ అండి ఇది. ఇంకా పిల్లలకి ఆఫ్టర్నూన్ టైం కూడా అయిపోతుంది కదా, చాలా తొందరగా టైం అయితే అయిపోతుంది అనమాట. అందుకని ఇంకా క్విక్గా అయితే చేస్తున్నాను. ఇది వచ్చేసి ఎండు కొబ్బరి పొడి.
సో ఉప్పు, ఎండు కొబ్బరి పొడి, కారం పొడి 1 టీ స్పూన్ ఫుల్గా వేసాను. ఇక్కడ ఎక్కువ కనిపిస్తుందండి క్యాబేజ్, ఇక్కడ ఎక్కువ కనిపిస్తుంది కదా, బట్ కుక్ అయిన తర్వాత చాలా తక్కువ అయిపోతుంది అనమాట. అందుకనే కారం మీరు ఎక్కువ వేయకండి, చూసి వేసుకోండి తక్కువగానే. మళ్ళీ ఎక్కువ కారంగా అయిపోతుంది కుక్ అయిన తర్వాత. ఇందులోనే 1 టీ స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్, జీలకర్ర పొడి 1 టీ స్పూన్. సో ఇది నేను ఇంట్లోనే చేసి పెట్టుకుంటాను. సో ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మొత్తం ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. మనం వేసిన మసాలాలన్నీ కొద్దిగా ఫ్రై అయిపోతాయి అన్నమాట హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా ఈజీ, చాలా క్విక్గా అయిపోతుందండి. ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది. చపాతీలో చేసుకుంటున్నాం అనమాట ఈరోజు అయితే. రైస్లో అయినా చపాతీలో అయినా బాగుంటుంది. సో క్యాబేజ్ చేసిన తర్వాత ఇంకా ఇది పెట్టేస్తాను, లిడ్ పెట్టేసి ఇంకా చపాతీ చేస్తాను అనమాట. సో ఇలా ఓకే అండి, ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. సో వాటర్ ఎలా అంటే కొంతమంది కర్రీ ఎక్కువగా ఇష్టపడతారండి ఇందులో. సో ఇక్కడ చూడండి, నేను ఇక్కడ ఒక 3/4 కప్ వేసాను అనమాట వాటర్ వచ్చేసి. ఇంకా ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకొని ఇంకా లిడ్ పెట్టేయడమే. ఒక 3-4 విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఒకవేళ అందులో వాటర్ ఉంటే కనుక మీరు గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఫుల్ ఫ్లేమ్లో పెట్టి వాటర్ మొత్తం డ్రై అయ్యేంత వరకు పెట్టేసుకోవచ్చు గ్యాస్ మీద. ఫ్రీగా అయితే మాట్లాడగలం కానీ ఇలా వీడియో షూట్ చేసేటప్పుడు మాట్లాడాలంటే మాత్రం చాలా భయం వేస్తుందండి నాకైతే. ఎందుకంటే కొంతమంది ఉంటారు వీడియోస్ చూసి ఒకటే జోక్గా ఏమో జోక్ చేసినట్టు నవ్వుతుంటారనమాట. ఇంకా అది గుర్తుకొచ్చి ఇంకా భయం వేస్తుందన్నమాట నాకు. సో ఇలా చూడండి, ఇంకా లిడ్ అయితే పెట్టేశాను. ఒక 3-4 విజిల్స్ వచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తాను.
సో లిడ్ ఓపెన్ చేసి చూపించడం మర్చిపోయానండి. సో ఇంతే అనమాట. పిల్లలు ఇంకా లంచ్ చేసుకొని 12:30కి అలా తినేసి ఇంకా వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ
సో ఇంకా నమాజ్కి టైం అయిందండి ఆఫ్టర్నూన్. ఇంకా నమాజ్ అయితే చదువుకుంటున్నాను అనమాట. సో నమాజ్లు చదువుకుంటూనే నా వర్క్ చేసుకుంటూనే నేను వీడియోస్ అనేవి షూట్ చేస్తుంటాను. నమాజ్ ఖురాన్ అన్నీ చదువుకుంటూనే నేనేం ఖాళీగా అన్నీ మానేసి వీడియోస్ అయితే తీసుకుంటూ పెట్టుకుంటూ ఉంటానండి. చూసేవాళ్ళు అనుకుంటూ ఉంటారు కదా, మన వాళ్ళే అయినా అనుకుంటూ ఉంటారు, రంజాన్ నెలలో నమాజ్లు అన్నీ మానేసి వీడియోస్ తీసి పెట్టుకుంటుంది అని. సో అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాను, ఓకేనా మరి. సో నాకైతే నమాజ్కి టైం అయిపోయింది, బాయ్ మరి.